సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న కథ మమకారం. రచన త్రిపురనేని గోపీచంద్. కథ వినండి. మమకారం. జోగయ్య మామ కర్రపోటు వేసుకుంటూ వచ్చి కాలవ కట్ట మీద ఉన్న నేరేడు చెట్టు నీడను నుంచున్నాడు. సూర్యుని కిరణాలకు చెయ్యి అడ్డం పెట్టుకుని తన పొలాన్ని ఒక్కసారి చూసుకున్నాడు. తన చేల గట్ల మీద ఉన్న తుమ్మ చెట్లన్నీ అతనికి గుర్తే. అవి కూడా తనతో పుట్టి తనతో పాటు పెరుగుతూ వస్తున్నాయి. అందులో తన హయాంలో అవసరంగా నాగలి దుంపలకు కావలసి వచ్చి రెండు తుమ్మ చెట్లను మాత్రం నరికించాడు. అవి ఉండే స్థలం ఇప్పటికీ అతనికి బోసిగా కనిపిస్తూనే ఉంటుంది. ఆ స్థలాన్ని చూచినప్పుడల్లా చేతి కిందకొచ్చిన ఇద్దరు కొడుకులు తన్ను విడిచి వెళ్ళినట్లు బాధపడుతూ ఉంటాడు. జోగయ్య మామ నిట్టూర్పు విడుస్తూ తలకు చుట్టుకున్న గుడ్డపరిచి నేరేడు చెట్టు కింద కూర్చున్నాడు. అతనికి ముగ్గురు కొడుకులు. పెద్ద అతను నర్సయ్య పొలం పని చూసుకుంటున్నాడు. రెండో అతను దొరయ్య బట్టల దుకాణం పెట్టి సొంతంగా నాలుగు రాళ్లు సంపాదిస్తున్నాడు. ఆఖరి కొడుకు వెంకట సుబ్బయ్య ఇంగ్లీష్ చదువు చదువుతున్నాడు. వీళ్ళు కాక అతనికిద్దరు కూతుళ్ళు. అతని పిల్లలందరికీ అతనంటే ఇష్టమే, అతనికి వాళ్ళంటే ప్రేమే. కానీ అవసరమైతే వాళ్లను చూడకుండా ఉండగలడు, కానీ తన పొలాన్ని మాత్రం చూసుకోకుండా ఒక్క పూట కూడా ఉండలేడు. తన పిల్లలందరూ పొలం మీద పాటుపడాలని ఉంటుంది అతనికి. పొలాన్ని వృద్ధి చేయటానికే వాళ్ళు పుట్టింది అనిపిస్తుంది. అందుకనే బట్టల దుకాణం పెట్టిన కొడుకు మీద మనసులో కొంచెం కోపం. వాడు మంచివాడే, పెళ్ళాం మాట విని చెడిపోయాడు అని చెబుతాడు. జోగయ్య మామకిప్పుడు వంద ఎకరాలు ఉంది. ఆస్తిలో ఎక్కువ భాగము తాను రెక్కల మీద సంపాదించినదే. అందుకని మిగిలిన బాంధవ్యాలన్నీ ఆస్తి ముందు స్వల్పంగా కనిపిస్తాయి అతనికి. పొలాన్ని ప్రాణప్రదంగా కాపాడుతాడు. పొలం బాగా పండటానికి ఏ పనైనా చేస్తే అనేక సార్లు తన ప్రాణాలను లెక్క చేయకుండా అవతల వాళ్ళు వేయించిన అడ్డుకట్టను తీయించి తన చేనుకి నీళ్లు పెట్టుకున్నాడు జోగయ్య. ఎవళ్ళొస్తారో రండి అని దుడ్డుకర్ర పట్టుకుని చేనుగట్టు మీద నుంచుంటే ఊరు ఊరంతా హడలెత్తిపోయేది. బాగా నెర్రెగట్టిన తన చేను ఆ నీటిని గుటగుటా తాగుతుంటే పసివానికి స్తన్యాన్నిస్తూ పరవసత్వంతో కూర్చునే తల్లిలా నుంచునేవాడు.
కొడుకులు పెరిగొచ్చిన తర్వాత మేం ఉండగా నీకెందుకు ఈ తాపత్రయం, కృష్ణారామ అనుకుంటూ కాలం గడుపుకోక అంటున్నారు. వాళ్ళకేం తెలుసు, పసిగాయలు. ఈ తాపత్రయం వల్ల తనెంత సుఖపడుతున్నది వాళ్లకు అందే అనుభవం కాదు. నెల రోజుల క్రితం జోగయ్య మామ భార్యకు జబ్బు చేసి ప్రాణం మీదకు వచ్చింది. అప్పటికి పది రోజుల నుంచి ఆమె ముక్కుతూ మూలుగుతూ ఉందే కాని జోగయ్య మామ అట్టే పట్టించుకోలేదు. ఆ విషయం ఇంట్లో వాళ్ళు ఎవళ్ళు కదిలించినా రోగాలు మనుష్యులకు రాక మానులకు వస్తాయా అంటూ వెళ్ళేవాడు. దమ్ము చేసే రోజులవి అతనికి తీరేది కాదు. ఏదైనా జబ్బు అంత తొందరగా మూసుకొస్తుందనుకోలేదు అతను. నువ్వింట్లో ఉండు, అమ్మని కనిపెట్టుకుని నేను చేను తడిపించి వస్తాను అని పెద్ద కొడుకు అన్నాడే కాని జోగయ్య మామ ఇంటి దగ్గర ఉండలేకపోయాడు. అసలే నీటికి ఎద్దడిగా ఉంది, ఎవరు అడ్డం వేస్తారు? తన పెద్ద కొడుకు బుద్ధిమంతుడే కాని ఉట్టి అర్భకుడు. అవతల వాళ్ళు నోరు చేసుకుంటే వెనక్కు తగ్గుతాడు. తీరా పొలం తడవకపోతే తరువాత ఏమనుకునేం లాభం? అందుకని ఊళ్ళో వైద్యుడి చేత భార్యకు నాలుగు మాత్రలు ఇప్పించి కాసిన నీళ్లు తాగించి కళ్ళు మూసుకు పడుకో, కునుకు పడుతుంది అని చెప్పి తను పొలం బయలుదేరాడు. ఊరు చివర చింత చెట్టు దగ్గరకు వచ్చేసరికి కొడుకు పంపిన మనిషి ఎదురుగుండా వచ్చాడు. అవతల వాళ్ళు కర్రలు బల్లాలు పుచ్చుకుని సిద్ధంగా ఉన్నారు. నర్సయ్యకి కాలు చెయ్య ఆటం లేదు అని చెప్పాడు. జోగయ్య మామ గబగబా పొలానికేసి నడిచాడు. కాలవకు వేసిన అడ్డు తెంచి నీళ్లని తన చేలోకి మలిపాడు. అవతల వాళ్ళు కర్రలు బల్లాలు పట్టుకుని చూస్తూ నించున్నారే కాని ఏమీ అనలేకపోయారు. తన చేలోకి నడుస్తున్న నీటి గలగల వింటూ సర్వం మరిచి నుంచున్నాడు చేనుకట్టు మీద జోగయ్య మామ. అమ్మకెట్లా ఉంది అని అడిగాడు కొడుకు. ఉంది అన్నాడు జోగయ్య మామ. తగ్గిందా అడిగాడు నరసయ్య. తగ్గకేం చేస్తుంది అన్నాడు జోగయ్య మామ. ఇంకా మనం వెళదాం అన్నాడు నరసయ్య. ఈ మాటకు జోగయ్య మామ ఉలిక్కి పడ్డాడు. చేనంతా తడవక ముందే విడిచి వెళ్ళడమే అన్నాడు జోగయ్య మామ. ఇంట్లో ఎవరూ లేరు, మంచికైనా చెడుకైనా అన్నాడు నరసయ్య ఆతుర్తగా. నువ్వు వెళ్ళు, నేనిక్కడే ఉంటా అన్నాడు జోగయ్య. నరసయ్యకు తెలుసు తన తండ్రి పని మధ్యలో విడిచిపెట్టి రాడని. ఇష్టం లేకపోయినా ఏమీ అనలేక తన తండ్రిని చేనుకొట్టు మీద విడిచిపెట్టి ఇంటికి వెళ్ళాడు నర్సయ్య. కాకులు కూస్తుంటే కబురొచ్చింది జోగయ్య మామను తక్షణం రమ్మని.
అతనికి తెలుసు తనకు తన భార్యకు రుణానుబంధం తీరిపోతూ ఉందని. కానీ చేను ఇంకా ఒక కొస తడవాల్సి ఉంది. చూస్తూ చూస్తూ పని మధ్యన వెళ్ళలేకపోయాడు. నీళ్లు నెమ్మదిగా పారుతూ నెర్రెల్ని బొరియల్ని నింపుతూ ఆ కొసని తడిపింది. అప్పుడు జోగయ్య మామ గబగబా ఇంటికి బయలుదేరాడు భార్యను చూద్దామని. అతను వెళ్ళేటప్పటికీ ఆమె అవసాన దశలో ఉంది. ఆ అవస్థలో ఉండి కూడా ఇంటి సంగతులే మాట్లాడుతూ ఉంది. మూడో వాడికి ముడివేయమంటే నా మాట విన్నారు కాదు అని భర్తని నిష్ఠూరాలాడింది. రెండో కోడలు తన మాట వినటం లేదని అక్కసు వెళ్ళబోసుకుంది. ఎలుకలు పురుల్ని కొట్టిపోస్తున్నాయి, కాస్త మట్టి రాయించమంటే రాయించకపోతురి అన్నది. బట్టలకి బాగా గంజి పెట్టటం లేదని చాకలి దాని మీద కేకలు వేసింది. తనే మజ్జిగ చెయ్యాలని కవ్వం కోసం లేవబోయింది. పెద్ద కోడలికి వెన్న తీయటమే చేతకాదు, సగానికి సగం మజ్జిగలోనే విడిచిపెడుతుంది అని దెప్పింది. తాను కుటుక్కుమన్న తర్వాత ఈ కాపురం ఏమవుతుందో అని వేదన పడ్డది. ఆ మాటలన్నీ ఇప్పుడెందుకు, ఒక్క క్షణం నిశ్చలంగా ఉండు అన్నాడు జోగయ్య మామ. కానీ ఆమె నోటికి మూత పడలేదు. ఆఖరి నిమిషం వరకు మాట్లాడుతూనే ఉంది. అందరికీ ఏదో ఒకటి చెబుతూనే ఉంది. పనులు పురమాయిస్తూనే ఉంది. చివరికి అబ్బో అబ్బో అంటూ బాధపడుతూ జోగయ్య మామ చెయ్యి గట్టిగా పట్టుకుంది. అతని చెయ్యి పట్టుకుని ఈ లోకాన్ని విడిచింది. సరిగా ఇప్పటికీ నెల ఆమె ఈ లోకాన్ని విడిచి భార్య జబ్బు లెక్క చేయకుండా, ప్రాణాలను లెక్క చేయకుండా అంత కష్టపడి నీరు పెట్టిన చేను మూస తిరిగింది. కూలివాళ్లు కలుపు తీస్తున్నారు, హుషారుగా పాటలు పాడుతున్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి. జోగయ్య మామ అట్లాగే నేరేడు చెట్టు నానుకుని కూర్చున్నాడు. అతని మనసు ఇదివరకంత స్థిరంగా ఉండటం లేదు. తన భార్య చనిపోయేటప్పుడు పడిన తాపత్రయం అతను మరిచిపోలేకపోతున్నాడు. ఆమెకు తెలుసు తను పోతున్నానని. కానీ ఒక్క నిద్రపోయి లేచేదానికి మళ్ళీ మాట్లాడింది. పోయేదానికి తనకెందుకు ఇవన్నీ, ఒకళ్ళకు మాత్రం ఎందుకు, అంతా పోయేవాళ్లే అయితే ఇక కావలసిందెవరికి? పొలంలో నుంచి పాట వినిపించింది. ఒక్కసారి కన్ను తెరిచి తన పొలం అంతా పారచూశాడు జోగయ్య మామ. ఈ మధ్య తన మనవడు తనతో పొలం వచ్చాడు. తాతయ్య, మన పొలం ఏది అని అడిగాడు.
నీకు కనపడుతున్నదంతా మందేరా అన్నాడు. వందెకరాల ఏక కండ్రిక తన మనుమడికి అవతలి తట్టు కనపడకుండా సముద్రంలా ఉన్న పొలం చూపిస్తూ ఇదంతా మందేరా అన్నప్పుడు అతని మనసు ఆనందంతో నిండింది. మొట్టమొదట తానీ ఊరు ఎడ్ల బేరానికి వచ్చాడు. తానెవరికైతే ఎడ్లని అమ్మాడో ఆ ఆసామికే ఇల్లరికపు టల్లుడయ్యాడు. తన నడవడిక చూసి, తన వ్యవహారిక జ్ఞానం చూసి ఆ ఆసామి మోజుపడి కూతుర్ని తనకిచ్చి చేసి ఇంట్లో పెట్టుకున్నాడు. ఆనాటి నుంచి ఒళ్ళు దాచుకోకుండా తాను పనిచేశాడు. తను అడుగుపెట్టినప్పుడు తన మామకి ఐదెకరాలు ఉండేది. తన చెమటతో తడిపి పండించి పది సంవత్సరాలు తిరిగొచ్చేటప్పటికీ ఆ ఐదెకరాలకి మరొక ఐదెకరాలు జత చేశాడు. తన మామకి తన మీద గురి ఏర్పడ్డది. ఆయన పోతూ పోతూ, నిన్ను దగ్గరికి తీసినందుకు నా పొరువు నిలిపావు అన్నాడు. తను పడిన కష్టమంతా ఆ ఒక్క మాటతోనే తీరిపోయింది. తన మామ చనిపోయినప్పటికీ వందెకరాలు చేశాడు. కానీ వృద్ధి చేస్తున్నప్పుడు తనకు కలిగిన ఆనందం ఇప్పుడు కలగటం లేదు. రోజు పొలం రావటం, పొలాన్నంతా ఒక్కసారి చూసుకోవటం, పాలేళ్లను గదమాయించటం ఇంతవరకే మిగిలింది. అంటే ఆ ఆనందం పోయి అలవాటే మిగిలింది. జోగయ్య మామ నేరేడు చెట్టు కానుకుని అట్లాగే కూర్చున్నాడు. పొద్దు నెత్తి మీదకొచ్చింది. నేరేడు చెట్టు ఆకుల్లోంచి ఎండ జోగయ్య మామ ముఖం మీద పడ్డది. ఆ వేడికి ఆయన నెమ్మదిగా కన్ను తెరిచి చూశాడు. పొలంలో కూలీలు లేరు. సర్దుకుని గబుక్కున లేవబోయాడు. కదిలాడు. ఎదురుగా చెట్లకు కట్టిన మూటలు విప్పుకుని కూలీలు బొవ్వ తినటం చూశాడు. కొంతమంది అన్నం ముద్దలు మింగుతున్నారు. కొందరు బట్టలకి చేతులు తుడుచుకుంటున్నారు. కొందరు తలగుడ్డలు విప్పుకుని గట్టు మీద పొరుచుకుని పడుకున్నారు. లేవండర్రా అని కేకలేశాడు జోగయ్య మామ. ఇంత వయసులో దొరకెంత యావా అని నవ్వుకున్నారు అంతా. ఇప్పుడేగా దొర కూటికొచ్చింది అన్నాడొకడు కేరింతలు కొడుతూ. ఒక్కొక్కళ్ళు మళ్ళీ చేలోకి దిగారు. జోగయ్య మామ ఒక్కసారి ఊరి వైపు చూశాడు. మధ్యాహ్నం పూట ఆ నేరేడు చెట్టు కింద అన్నం తినటం జోగయ్య మామకి అలవాటు. ఇప్పటికీ ఆయన మనమరాలు రోజు అన్నం తెచ్చి పెడుతుంది. దూరంగా అన్నం గిన్నె నెత్తి మీద పెట్టుకుని మనమరాలు రావటం చూశాడు. మబ్బు బాగా వేసింది. వర్షం వస్తుందేమో, తాను తడిస్తే పర్వాలేదు కానీ తన మనమరాలు తడుస్తుందేమో. వర్షం ఎక్కువైతే పనస చెట్టు క్రింది గుడిసెలోకి వెళ్ళాలి. ఇప్పటి గుడిసె మొట్టమొదట తాను చేనుకొన్నప్పుడు వేసిన గుడిసె.
ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ అట్లాగే నిలబడి ఉంది. తాతా అన్నం తెచ్చా అని మనమరాలు గిన్నె కింద పెట్టి గిన్నెకు కట్టిన గుడ్డ విప్పింది. ఒక పక్క గోంగూర పచ్చడి నల్లగా నిగనిగలాడుతూ ఉంది. ఒక పక్క ఆవకాయ పచ్చడి ఎర్రగా నెత్తురు ముద్దలా ఉంది. ఆ రెండిటి మధ్య తెల్లటి అన్నం. నువ్వు తింటూ ఉండు తాతయ్య, నేను చేలోకి వెళ్ళి వస్తా అంటూ రివ్వున పరిగెత్తింది మనమరాలు. జోగయ్య మామ నెమ్మదిగా లేచాడు. దులుపుకుని తలకు చుట్టుకుని కర్రపోటు వేసుకుంటూ గట్టు దిగాడు. కాలవలో నీళ్లు దోసెడు తీసుకుని నోట్లో పోసుకుని పుక్కిలించి చూశాడు. నెమ్మదిగా మళ్ళీ నేరేడు చెట్టు దగ్గరకొచ్చి కూర్చున్నాడు. కర్ర పక్కన పెట్టుకుని అన్నం గిన్నె ముందుకు లాక్కున్నాడు. ఆవకాయ పచ్చడి వేలితో తీసుకుని నాలిక్కి రాసుకున్నాడు. ఒక్క లొట్ట వేశాడు. ధ్వని కలగలేదు. అలవాటు ప్రకారం ఆవకాయ పచ్చడి నాలిక్కి రాసుకుని అలవాటు ప్రకారం లొట్ట వేశాననుకున్నాడు. బాగుందనుకుని. చేలో కూలీవాళ్లు కలుపు తీస్తున్నారు. జోగయ్య మామ మనమరాలు కాసేపు గట్టు మీద నుంచుని చూసింది. కూలివాళ్లు చిన్న దొరసాని వచ్చిందని పర్యాసకాలాడారు. పరికిణి కాళ్లకు తగలకుండా చేత్తో పట్టుకుని చేనుగట్టు మీదగా తాత దగ్గరకు పరిగెత్తటం మొదలుపెట్టింది. దారిలో తండ్రి కనిపించాడు. జరీ పరికిణి వేసుకొచ్చావే అమ్మా చేలోకి, బురద కాదు అని అడిగాడు. తాత వేసుకురమ్మన్నాడు నానా, ఈ పరికిణి కట్టుకొస్తే చూడాలన్నాడు అన్నది. చూశాడా? మరిచిపోయాడు. తాత అన్నం తిన్నాడా అమ్మా? పెట్టొచ్చాను. ఎక్కడున్నాడు? అదేం ఆ నేరేడు చెట్టు కిందే. ఇద్దరు నేరేడు చెట్టు దగ్గరకు బయలుదేరారు. ఆకాశం మబ్బేసింది. వర్షం వస్తుందేమో అనుకున్నాడు నరసయ్య. అరవై ఏళ్లు నిండిన తండ్రి పొలం రావటం నరసయ్యకి ఇష్టం లేదు. పొలానికి అన్నం తెప్పించుకోవటము అస్సలు ఇష్టం లేదు. అతను ఊళ్ళో పంచాయతీ బోర్డు ప్రెసిడెంటు. కొంచెం పొరువుగా బ్రతకాలంటాడు. కానీ ఏం లాభం? తండ్రి తన మాట వినడు. చేనుగట్టు మీద అన్నం తింటే పరువు పోతుందా అంటాడు. ఎక్కడో ఉరిమింది, మెరుపు కూడాను. చిట్టపట చినుకులు పడుతున్నాయి. కూతురు తన చిట్టి నాలుక చాచి చినుకులు రుచి చూస్తుంది. నడుస్తూ గబగబా నేరేడు చెట్టు దగ్గరకు నడిచాడు. చెట్టును ఆనుకుని కూర్చుని ఉన్నాడు తండ్రి. చేతికర్ర తలపాగా ఒక పక్కన పడి ఉన్నాయి. కళ్ళు మూసుకుని ఏమిటి ఆలోచిస్తున్నాడు? అవసరం ఉన్నా లేకపోయినా ఆలోచించటం తప్పదు. గుప్పిడి ముక్కుకు ఆనించుకుని ఏదో వాసన చూస్తున్నాడు. గుప్పెట్లో ఏముంది? పువ్వా? కాదు. పొగాకా? కాదు. మన్ను?
వట్టి మన్ను, నేరేడు చెట్టు క్రింది రేగడి మన్ను. అయ్యా అయ్యా అని పిలిచాడు కొడుకు. మళ్ళా పిలిచాడు. అబ్బాయి నీరసంగా తండ్రి మాట. గుప్పిడి సడిలి చెయ్యి క్రిందకు వాలిపోయింది. మన్ను దారగా పడింది. మట్టి మట్టిలో కలిసింది. అయ్యా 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 మరి పలకలేదు. మమకారం త్రిపురనేని గోపీచంద్ గారి రచన విన్నారు. ఫ్రెండ్స్, ఈ కథ విన్నారు కదా, మీకు ఎలా అనిపించింది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.